నీ సహచర నేరస్తుడు వల్లభనేని వంశీని జైల్లో పరామర్శించడానికి వచ్చి ఈ రోజు రాష్ట్రంలో మిర్చి ధర సంక్షోభంలో ఉంది మార్కెట్ సంక్షోభంలో ఉంది మిర్చి ధరలు తక్కువగా ఉన్నాయి వాటిని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ ద్వారా ఎంఐఎస్ ద్వారా ఆ ఉన్నటువంటి లిమిట్స్ ని సవరించి ఎగుమతికి ఉన్నటువంటి అవకాశాలని పరిశోధించి రైతాంగానికి మెయిల్ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తూ ఉంటే టీవీలో స్క్రోలింగ్ వచ్చిన దాన్ని చూసి కేంద్ర ప్రభుత్వంతో శివరాజ్ సింగ్ చౌహాన్ గారితో ముఖ్యమంత్రి మంత్రి గారు భేటీ కాబోతున్నారు అనేటువంటి విషయాన్ని స్కోలింగ్ లో చూసి నీ సహచార నేరస్తుడు దళిత బిడ్డలను కిడ్నాప్ చేసి కుటుంబాలను హింస పెడతామని చెప్పి భయపించి కేసులు విద్రా చేసుకోవాలని హుకం జారీ చేసినటువంటి నీ సహచార నేరస్తుడు వల్లభనేని వంశీ మోహన్ ని నువ్వు జైల్లో పరామర్శించడానికి వచ్చి టీవీ స్కోలింగ్ చూసి అప్పటికప్పుడు నువ్వు మిథార్డు యాత్ర పెట్టు మిథ్యార్డు లోకి అరాచక శక్తులను తీసుకొని పోయి రైతులను ఇబ్బంది పెట్టి రైతుల మిర్చి దొంగతనాలు చేసి అలజడి సృష్టించి గందరగోళం చేసి బయటకొచ్చు అందులో నీకు పర్మిషన్ లేదు ఒక మాజీ ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాలు ప్రభుత్వాధినేతగా ఉన్నావు ఎన్నికల కోడ్ యొక్క నియమ నిబంధనలు గాని యాత్రలకు సంబంధించినటువంటి పర్మిషన్స్ విషయం గాని కనీసమైనటువంటి అవగాహన లేదా ఆ అవగాహన కూడా లేని నువ్వు ఈ రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ఒక అయోగ్యుడు అయినటువంటి ముఖ్యమంత్రిగా పరిపాలన చేసావా